నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ఉదయకాలమే ప్రభు ప్రతిరోజు తన వాక్కు ద్వారా, తన మాట ద్వారా మనతో మాట్లాడుతూ, ధైర్యపరుస్తూ, ఎంతగానో ప్రేమిస్తూ ఇస్తున్న అద్భుతమైన మాట. మాట ద్వారా నీ జీవితంలో ఒక వెలుగు, ఒక సమాధానం, దేవుని యొక్క శక్తితో నువ్వు నడిపించబడతావు. ఎందుకంటే ఆయన మాటలే మనకు ఆధారం, ఆయన మాటలే మనకు మార్గం కనుక దేవుని మాటలు అంగీకరించు, తద్వారా నీ జీవితంలో గొప్ప కార్యం ప్రభు చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం పదో అధ్యాయం ఎనిమిదో వచనం. జ్ఞానచిత్తుడు ఉపదేశము అంగీకరించును. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో దేవుని మాటలు ఆస్వాదిస్తారు, దేవుని మాటలు అంగీకరిస్తారు. అవును కదా, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, ఈ లోపం ఉంది కాబట్టి నాతో మాట్లాడుతున్నాడు, ఈ లోపాన్ని నేను సరి చేసుకోవాలని జ్ఞానవంతులు చక్కగా దాన్ని అంగీకరిస్తారు. చక్కగా లోపాన్ని తొల తొలగించుకొని తను తాను సరి చేసుకుంటారండి. కొంతమంది కోపిష్టులు, నాతో ఏంటి ఇట్లా మాట్లాడుతున్నాడు, నేను కరెక్ట్ కదా, నేను అలా చేయను కదా, నేను అలా ఉండను కదా, నాతో ఎందుకు మాట్లాడాని వాళ్ళు కోపం రేపుకుంటూ ఉంటారండి. కానీ ఎప్పుడు అలా చేయకూడదు. దేవుడు ఎందుకు నీతో మాట్లాడతా అంటే నిన్ను సరి చేయడానికి, నిన్ను బాగు చేయడానికి, నిన్ను కట్టడానికి, నీ జీవితంలో నిన్ను సరైన మార్గం నడిపించడానికి దేవుడు మనతో మాట్లాడతాడు సేవకుల ద్వారా. ఈరోజు ఆ మాటను అంగీకరిస్తే నీకెంతో మేలు, ఎంతో ఆశీర్వాదం, ఎంతో నీకు సమాధానం అని. చాలా మంది ఏమంటారంటే అంగీకరించరు. కానీ ఉదయకాలం నువ్వు అలా ఉండకూడదని ప్రభు నీతో మాట్లాడు. చూడండి, సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆ మాట చెప్పగానే వెంటనే ఆ స్త్రీ ఒప్పుకునిందండి. నాకు ఐదు మంది భర్త భర్తలు ఉండాలని చెప్తావా నువ్వు అని ఆమె కోపగించుకోలేదు, సీరియస్ అవ్వలేదు, ఇలా మాట్లాడతావని ఆమె దేవుణ్ణి ఎదిరించలేదు. వెంటనే సత్యం చెప్పి ఆమె ఒప్పుకుంది. దేవుని మాట అంగీకరించింది కాబట్టి దేవుడు ఆమెను వెలిగించాడు, వెలిగించి పంపించాడు. ఆమె అనేకులను వెలిగించి బైబిల్ గ్రంథంలో మార్పు నొందిన స్త్రీగా మనకు కనిపిస్తాం. ఈరోజు దేవుని వాక్యం ఎందుకంటే నువ్వు మార్పు చెందడానికి. ఎవరైతే ఈ మాట అంగీకరిస్తారో వారిని దేవుడు వెలిగిస్తాడు, అనేకులను వెలిగించే సాధనంగా వాడుకుంటాడు. ఇప్పుడు ఈ మాటలు అంగీకరించింది, ఆమె అంగీకరించింది, దేవుడు ఆమెను విడిపించాడు, విడుదల చేశాడు, బాగు చేశాడు, కట్టాడు, మంచి ఒక గొప్ప సాధనంగా ఆమెను వాడుకున్నాడు. ఈరోజు ఉదయకాలం ఎందుకు ఈ మాటలంటే, ఆయన మాట ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో నీలో ఉన్న చీకటి పోతుంది, నీ కుటుంబంలో సమస్య పోతుంది, నీ కుటుంబంలో ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. నీ కుటుంబం దీవించబడిన కుటుంబంగా, వెలిగించబడిన కుటుంబంగా, ఆశీర్వాదం పొందిన కుటుంబంగా అనేకుల ముందరనే నిన్ను దీవిస్తాడు, అనేకుల ముందర నిన్ను హెచ్చిస్తాడు, అనేకుల ముందర నిన్ను ఘనపరుస్తాడు. ఇప్పుడు ఆయన మాట అంగీకరించినప్పుడు అంగీకరించు, అద్భుతంగా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు వాడుకోబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ ఉపదేశం ఎవరైతే అంగీకరిస్తారో వారి జీవితాన్ని స్థిరపరిచే దేవుడు, దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు అని. ఉదయకాలం నేనే మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ మాట ద్వారా స్థిరపరచండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించు, ఆశీర్వదించు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న మార్గం అంతట్లో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు నాయన. ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో రక్షణ కలిగించు, రోగంలో ఎవరైతే ఉన్నారో వారికి విడుదల కలిగించు, స్వస్థపరచమని ప్రార్థిస్తూ ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకుని బలముగా వాడుకొని విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని వెలిగించి నీ రక్షణ ఆనందంలోకి నడిపించమని, ప్రతి బిడ్డలు నీ సన్నిధికి వచ్చి ఆరాధించే భాగ్యం అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఘనపరచుగాక. ఆమేన్.